అందరికీ నమస్కారం. Welcome to ManyInOne channel. ఈరోజు మనం నవరాత్రులలో మొదటి రోజు పూజించవలసిన అమ్మవారు shailaputri devi. ఆ అమ్మవారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అయితే ఈ అమ్మవారికి పాడవలసిన శ్లోకం కానీ ఆ అమ్మవారి గుడి కానీ ఎక్కడుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. shailaputri devi, ఈ అమ్మవారు ఎవరో కాదు, సాక్షాత్తు పార్వతీదేవి. అమ్మవారి నవదుర్గ అవతారాలలో మొదటి అవతారం shailaputri devi. నవరాత్రులు మొదటి రోజు అయిన అశ్వయుజ శుక్ల పాడ్యమి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. శైలం అంటే కొండ, పర్వతం అయిన హిమవంతునికి జన్మించిన అమ్మవారు కాబట్టి ఈమెకు శైలపుత్రి అనే పేరు వచ్చింది. సతీ, భవానీ, పార్వతి, హైమవతి అనే పేర్లు కూడా ఉన్నాయి. ఈ అమ్మవారికి శివుడి భార్య, గణపతి సుబ్రహ్మణ్య స్వామి వారి తల్లి అయిన పార్వతీదేవినే శైలపుత్రిగా కూడా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ అమ్మవారికి తలపై చంద్రవంక ఉంటుంది. కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమలం ఉన్న ఈ అమ్మవారి వాహనం వృషభం. పేరులోనే కాక వాహనం ఆయుధంతో సహా సాక్షాత్తు పార్వతీదేవి అవతారమే శైలపుత్రి దుర్గా. మహిషాసురుని సంహరించేందుకు యుద్ధంలో మొదటి రోజు పరాశక్తి ఇలా పార్వతీదేవిగా వచ్చింది. కాబట్టి నవరాత్రులలో మొదటి రోజు శైలపుత్రి దుర్గాదేవిని ఆరాధిస్తారు. ఇప్పుడు మనం పురాణ గాథ కూడా తెలుసుకుందాం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తులను కలిగిన ఈ శైలపుత్రి దుర్గాదేవి వృషభ వాహనంపై తిరుగుతూ ఉంటుంది. కుడి చేతిలో శివుని ఆయుధమైన త్రిశూలాన్ని కూడా ధరిస్తూ ఉంటుంది. ఎడమ చేతిలో కమలం పట్టుకుంటుంది. పూర్వజన్మలో ఆమె దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి. తండ్రికి ఇష్టం లేకపోయినా నిత్యం శివుణ్ణి ఆరాధించి శివుణ్ణి పెళ్లి చేసుకుంది. ఈ వివాహం దక్ష ప్రజాపతికి ఇష్టం ఉండదు. ఆ కోపం మనసులో ఉన్న దక్షుడు పెద్ద యజ్ఞం తలపెట్టి శివుణ్ణి సతీదేవిని ఆహ్వానించడు. పుట్టింటిపై ప్రేమతో పిలవకపోయినా అక్కడికి వెళ్ళిన సతీదేవిని అవమానిస్తాడు దక్షుడు. నిరీశ్వర యజ్ఞం ఎప్పటికైనా నాశనం అవ్వక తప్పదనే హెచ్చరికను లోకానికి ఇస్తూ అవమాన భారంతో ఖాళీ గోటితో అగ్నిని సృష్టించి అందులోకి దూకి తనను కాల్చేసుకుంది సతీదేవి. తనను దాక్షాయిని అని పేరుతో కీర్తించవద్దని, అలా పిలిచినప్పుడు వెంటనే దక్ష యజ్ఞ వినాశిని అని పిలవాలని శపిస్తుంది. ఇలా కాలిన సతీదేవిని శివుడు రెండు చేతులతోనే ఎత్తుకొని కైలాసానికి తీసుకెళ్తుండగా అమ్మవారి శరీరం నుంచి 108 భాగాలు పడిపోతూ అక్కడక్కడ భూమిపైన పడుతూ అవే మనం ఈరోజు కొలుస్తున్న 108 శక్తిపీఠాలుగా మారాయి.
ఆ తర్వాత శివుని వివాహం చేసుకునేందుకు మేనక హిమవంతునికిచ్చిన మాట ప్రకారం వారికి కుమార్తెగా పార్వతిగా జన్మించింది అమ్మవారు. ఈమెనే హైమవతి, శైలజ, శైలపుత్రి అని రకరకాల పేర్లతో కీర్తిస్తుంటారు భక్తులు. శివపురాణం, దేవి భాగవతం వంటి ఇతర పురాణాలలో సతీ పార్వతీదేవిల కథలను మనం చూడవచ్చు. ఋతుచక్రానికి అధిష్టాన దేవత shailaputri devi. నందిపై కూర్చొని మూలాధార చక్రానికి తన ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది ఈ అమ్మవారు. లౌకికంగా తండ్రి నుంచి భర్తను వెతుక్కుంటూ ప్రయాణించింది shailaputri devi. మూలాధార చక్రాన్ని జాగృతం చేస్తుంది ఈ అమ్మవారి ఉపాసన. అందుకే navratri పూజల్లో చేసేవారు యాగాలు ఈ అమ్మవారిని ఉపాసించి మూలాధార చక్రంపై దృష్టి కేంద్రించి ధ్యానిస్తారు. ఇలా మూలాధార చక్రాన్ని ధ్యానం చేయడం ఆధ్యాత్మిక మార్గంలో తొలి మెట్టుగా చెప్తుంటారు. ఇదే యోగ సాధనకు ప్రధానమైనది. shailaputri devi మూలాధార శక్తికి అధిష్టాన దేవత. ఎన్ని జన్మలకైనా శివ కుటుంబిని కాబట్టి తన భర్త అయిన శివుని వెతికి ధ్యానించి సొంతం చేసుకున్న ఈ అమ్మవారిని ఉపాసించడం ద్వారా తనలోనే ఉన్న దైవాన్ని దర్శించవచ్చు అని చెప్తుంటారు. యోగ పరంగా నవరాత్రులలో మొదటి రాత్రి చాలా పవిత్రమైనది, కీలకమైనది. ఈ రాత్రి శైలపుత్రి దుర్గాదేవిని ధ్యానిస్తే ప్రకృతి స్వరూపిణి అయిన దుర్గాదేవిని చేరుకునేందుకు సులభంగా ఉంటుంది అని అంటుంటారు. ఆశ్వయుజ శుక్ల పాడ్యమి రోజున ఈ అమ్మవారిని ధ్యానించడం ద్వారా మనం చేసే ఉపాసన సిద్ధిస్తుంది అని నమ్ముతుంటారు భక్తులు. యోగ మార్గంలో ఉన్నవారు ఇంకా ఇంకా ఉన్నత ఆధ్యాత్మిక అనుభూతుల్ని అందుకోవాలని కోరుకుంటారు. అలాంటప్పుడు మూలాధార చక్రాన్ని అధిష్టాన దేవత అయిన శైలపుత్రిని ఉపాసనిస్తే స్వస్వరూప జ్ఞానం పొంది ఆధ్యాత్మికంగా ఉన్నత స్థానాలకు చేరుకోవచ్చు. శైలపుత్రి దుర్గాదేవి అచ్చంగా పార్వతీదేవి. శివపురాణం ప్రకారం ఈ భూమి అంతా శైలపుత్రి దేవిలో నిండి ఉంది. ఈ సృష్టిలో ప్రకృతి అంతా ఆమె శరీరంలోనే ఉంది. నవరాత్రులలో మొదటి రోజు శైలపుత్రి దేవికి అలంకరణకు నారింజ రంగు కలర్ శారీని కట్టిస్తారు. ఇప్పుడు మనం ధ్యానం చేసుకుందాం. శ్రీ శైలపుత్రి దేవి మంత్రం లా మా నాలుక పెదాలపై దృష్టి ఉంచి ఈ రెండు పదాలను పలుకుతూ ఉండండి. శైలపుత్రి దుర్గా ధ్యాన శ్లోకం.
వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢం శూలధరం శైలపుత్రీం యశస్వినీం. ఇది శ్లోకం. ఈ శ్లోకానికి అర్థం చెప్పుకుందాం. వృషభాన్ని అధిరోహించి కిరీటంలో చంద్రవంకను ధరించి యశస్సు కలిగిన భక్తుల మనవాంఛలను తీర్చే మాత శైలపుత్రి దుర్గాదేవికి నా వందనం లేదా నమస్కారం అర్పిస్తున్నాను అని ఈ శ్లోకానికి అర్థం. shailaputri devi ఆలయం ఎక్కడుంది అంటే ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో మహర్షియ ఘాట్ వద్ద shailaputri devi ఆలయం ఉంది. ఈ అమ్మవారికి కట్ పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీశైలం సాంప్రదాయం ప్రకారం సాంబారు, అన్నం, మినపవడలు, రవ్వ కేసరి, పానకం అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే please like, share, subscribe my channel for more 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 and more videos. Please subscribe my channel and thank you so much for watching my videos. Thank you.